Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జైల్లో జల్సాలు, జైల్లో జల్సాలు ఏంటి అని ఆశ్చర్యపోనే వద్దు. ఇది అక్షరాల నిజం. చేసిన తప్పులకు జైలుకు వెళ్లే ఖైదీలు కారాగారంలో మందు వేస్తూ చిందులేస్తున్నారు. ఫోన్లో దర్జాగా మాట్లాడుతున్నారు. టైంపాస్ కోసం టీవీలు కూడా వారికి అందుబాటులోనే ఉన్నాయి. ఇన్ని సకల సౌకర్యాలు ఎక్కడా అని అనుకుంటున్నారా? బెంగళూరు పరప్పన అగ్రహారం సెంట్రల్ జైల్లో ఇలా ఖైదీలకు అందుతున్న వీఐపీ సౌకర్యాలకు అడ్డాగా బెంగళూరు సెంట్రల్ జైలు మారిందని చెప్పుకోవచ్చు. కన్నడ నటుడు దర్శన్ సిగరెట్ తాగుతూ కనిపించిన ఘటనతో ఇప్పటికే తీవ్ర చర్చనీయాంశమైన ఈ జైలు తాజాగా ఖైదీల మందు పార్టీ, నృత్యాల వీడియోతో మరోసారి దేశవ్యాప్తంగా విమర్శల పాలైందని కూడా చెప్పుకోవచ్చు. మనం అక్కడ చూడొచ్చు విజువల్లో కూడా ఎంత హ్యాపీగా వాళ్ళు ఖైదీల్లాగా లేనే లేరు. బయట జనాలు ఏ విధంగా ఉంటారో అంత హ్యాపీగా ఏదో పార్టీ చేసుకుంటూ అక్కడ చిందులేస్తున్న దృశ్యాలే మనకి కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు పశ్చాత్తాపం లేదు, బయట ఒక నేరం చేసి వచ్చి మనకి జైలు శిక్ష పడింది అని పశ్చాత్తాపం లేకుండా అక్కడ ఒకడు ఫోన్లో మాట్లాడతాడు, ఒకడు టీవీ చూస్తాడు, ఒకడు మందు తాగుతాడు, ఇంకొకడు సిగరెట్ తాగుతాడు, ఇంకొకడు డాన్స్ వేసుకుంటూ అక్కడ చిందులేస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళు, జైల్లో ఉన్నట్లుగా కూడా మనకి అనిపించడం లేదు. బయట ఏదో పార్టీలో ఉంటే ఎట్లుంటుందో, ఇంట్లో ఫంక్షన్లు చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వాళ్ళు ఖైదీలు అయ్యుండి ఈరోజు వాళ్ళు జైల్లో హ్యాపీగా చిల్లవుతున్న మూడ్స్ అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు బెంగళూరు సెంట్రల్ జైల్లో నెలకొన్న దారుణ పరిస్థితులను కళ్లకు కడుతున్నాయి. ఒక బ్యారెక్లో ఖైదీలు ఒక చోట గుమిగూడి మద్యం తాగుతూ కనిపిస్తున్నారు. డిస్పోజబుల్ గ్లాసుల్లో మద్యం, పండ్ల ముక్కలు వేయించిన వేరుశెనగలు వంటివి కూడా ఏర్పాటు చేసుకున్నారు. కొందరు ఖైదీలు పాటలు పాడుతూ, మరికొందరు వాయిద్యాలను వాయిస్తూ నృత్యాలు చేస్తూ కనిపిస్తున్నారు. ఆ బ్యారెక్ ఒక రకంగా నైట్ క్లబ్ ని తలపించిందని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి విజువల్ మీరు కూడా చూడండి. ఈ వీడియోల ద్వారా జైలు లోపల మొబైల్ ఫోన్ల వాడకం, విలాస వస్తువుల లభ్యత, భద్రతా సిబ్బంది సహకారం లేకుండా ఖైదీలు విచ్చలవిడిగా గడపడం వంటి తీవ్ర భద్రతా లోపాలు మరోసారి ఇక్కడ బయటపడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఖైదీలకు వీఐపీ ట్రీట్మెంట్, భద్రతా లోపాలు ఇప్పుడే కాదు, గతంలోనూ ఈ జైలు అనేక సార్లు వెలుగులోకి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కన్నడ నటుడు దర్శన్ తూగుదీప హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్నప్పుడు జైల్లో తోటి రౌడీ షీటర్లతో కలిసి హాయిగా సిగరెట్ తాగుతూ, కాఫీ తాగుతూ వీడియో కాల్స్ మాట్లాడుతున్న ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ ఘటనపై తీవ్ర విమర్శలు రావడంతో దర్శన్ను బళ్ళారి జైలుకు తరలించారు. ఒకసారి పద్దెనిమిది మంది మహిళలపై అత్యాచారం చేసి హత్య చేసిన ఉమేష్ రెడ్డి వంటి కరుడుగట్టిన నేరస్తులు కూడా జైలు లోపల మొబైల్ ఫోన్లు వాడుతూ టీవీ చూస్తూ జల్సాగా గడుపుతున్న దృశ్యాలు ఇప్పుడు బయటపడ్డాయి. అనుమానిత ఐసిస్ రిక్రూటర్ జైల్లో ఫోన్ వాడుతున్న దృశ్యాలు కనిపించాయి. అయితే ఐసిస్ రిక్రూటర్కు జైల్లో ఫోను, టీవీ వంటి సౌకర్యాలు కల్పించినట్లు ఉన్న వీడియో ఇప్పటిది కాదని రెండు వేల ఇరవై మూడు నాటిదని అధికారులు చెప్తూ ఉన్నారు. తాజాగా వైరల్ అయిన దృశ్యాలు మాత్రం వారం క్రితం తీసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. రౌడీ షీటర్లు బారకుల్లో కేకులు కట్ చేసి ఆడంబరంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న వీడియోలు సైతం గతంలో వెలుగులోకి వచ్చిన సందర్భాలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. బెంగళూరు సెంట్రల్ జైల్లో వరుసగా బయటపడుతున్న ఈ భద్రతా లోపాలపై కర్ణాటక ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ముఖ్యమంత్రి, హోంమంత్రి ఈ ఘటనపై సీరియస్ గా స్పందించారు. వెంటనే దర్యాప్తునకు ఆదేశించడం జరిగింది. జైలు ఉన్నతాధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. గతంలో దర్శన్ ఘటనకు సంబంధించి జైలు చీఫ్ సూపరింటెండెంట్ తో సహా పలువురు అధికారులను సస్పెండ్ చేయడం లేదా బదిలీ చేయడం కూడా జరిగింది. అయితే ఈ వరుస సంఘటనలు భారతీయ జైళ్ల నిర్వహణ, భద్రతా ప్రోటోకాల్స్ అమలుపై తీవ్ర ప్రశ్నలు కూడా లేవనెత్తుతూ ఉన్నాయి. నేరస్తులకు శిక్ష పడే ప్రదేశాలు విలాసాలకు అడ్డగా మారడంపై ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతూ ఉంది. కర్ణాటకలో బీజేపీ ఆందోళన చేపట్టింది కూడా.
Have transformed Parappana Agrahara jail as an entertainment club for all the anti-national I S I and Islamic radicals. The video that clearly showed all the terrorists using mobile, using the T V, this clearly shows without the consent or without the support of the state government, this could not have taken place. So Bharatiya Janata Party, we demand the resignation of Chief Minister as well as the Home Minister.